డాక్టర్ గారు, మడిమ శూలతో కొన్ని లక్షల మంది చాలా బాధపడుతూ ఉంటారు కదా, అసలు ఈ మడిమ శూల ఎందుకు వస్తుందంటారు సార్?
యా, ఈ మడిమ శూలకి రావడానికి కొన్ని రీజన్స్ నేను చెప్తాను. అంటే ప్లాంటార్ ఫేసైటిస్ అదేమిటి అంటే number one over weight, obesity. Obesity వలన పాదం అడుగున ప్రెషర్ పడి ఇన్ఫ్లమేషన్ క్రియేట్ అవుతూ ఉంటుంది. తర్వాత ఎక్కువసేపు నుంచుని చేసే ఉద్యోగం, తర్వాత సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే ఎక్సర్సైజ్ లేకుండా ఉండడం, దానివల్ల లెగ్లో ఉన్న మజిల్స్ వీక్ అయ్యి పాదం అడుగున్న ఈ ప్లాంటర్ ఫేషియా మీద ప్రెషర్ పడికి ప్రెషర్ పెరిగి ఇన్ఫ్లమేషన్ రావచ్చు. ఇంకోటి ఏదన్నా ఇంజురీ అంటే తగలడం కానీ లేదంటే బ్లంట్ ఆబ్జెక్ట్ ఏదైనా తగలడం కానీ ఇంజురీ. ఇంకో కొన్ని అండర్లయింగ్ మెడికల్ కండిషన్స్ కూడా ఉంటాయి. అదేంటి అంటే కొన్నిసార్లు సయాటికా వలన కూడా ప్లాంటర్ ఫేసిటిస్ వస్తుంది. పైరిఫార్మిస్ సిండ్రోమ్ అని ఇంకో మస్కులర్ కండిషన్ ఉంటుంది, దాని దాని వలన కూడా ఈ ప్లాంటర్ ఫేసిటిస్ ఉంటుంది. కానీ ముఖ్యమైన కారణాలు మాత్రం ఈ ఓవర్ వెయిట్, ఎక్కువసేపు నుంచొని చేసే ఉద్యోగం, సెడెంటరీ లైఫ్ స్టైల్, ఎక్సర్సైజ్ లేకపోవడం అనేవి main reasons.
Thank you sir.